ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. నేను ఇదివరకు ఈ విషయం గురించి ప్రస్తావన చేసి ఉన్నాను. అంటే గత వీడియోలో ఒక రెండేళ్ల క్రితం నేను ఈ వీడియోలు చేసి ఉన్నాను. నేను మళ్ళీ మన కొత్త ప్రేక్షకులు వస్తున్నారు కదా, వారి కోసం మళ్ళీ ఈ వీడియో చేయక తప్పడం లేదు. అంటే కొన్ని కొన్ని వీడియోలు పునరావృతం అవుతూ ఉంటాయి, కొత్త కొత్త విషయాల్ని అందులో జొప్పించే ప్రయత్నం కూడా చేస్తుంటాం. నేనేది కూడా శాస్త్రంలో లేనటువంటి విషయాలు చెప్పను. రోజువారీ ఫలితాలు కానీ మాస ఫలితాలు కానీ ఏది కూడా శాస్త్ర విరుద్ధంగా చెప్పే ప్రయత్నం చెయ్యను. దానివల్ల నేను కొద్దిగా సంతోషంగానే ఉంటాను. అవతలి వాళ్ళు చేసే కామెంట్కి నేను ఎటువంటి పెద్దగా నెగిటివ్గా ఫీల్ అవ్వను. అలా అని చెప్పేసి అవతలి వాళ్ళు నన్ను తప్పుడుగా మాట్లాడి, అంటే నన్ను బూతులుగా మాట్లాడితే అంతకంటే నేను ఎక్కువ మాట్లాడగలిగే శక్తి, సామర్థ్యము, చెయ్యెత్తగలిగేటువంటి అవకాశం కూడా నా దగ్గర ఉంది. కాబట్టి ఎవరికి నేను భయపడవలసిన అవసరం లేదు. నా శాస్త్రాన్ని, నా ధర్మాన్ని గట్టిగా చెప్పగలిగే ప్రయత్నం చేస్తాను. సరే, ప్రస్తాంశంలో అంటే చాలామంది సోది ఎక్కువైంది అనుకుంటూ ఉంటారు. ఇవన్నీ మంచి విషయాలు. ఈ మంచి విషయాలు వినడం వల్లనే అనుకూలంతర ఫలితాలు ఉంటాయి. ముందుగా వినదగునెవ్వరు చెప్పిన వినంతన వేగిర పడకన్ అని మనకి పద్యాలు, నీతి పద్యాలు ఉన్నాయి. మనం చదవంగా మనకి ఎప్పుడు చూడు యూట్యూబ్లలో సొల్లు కబుర్లు, భూతు పురాణాలు చూసే స్థాయి తప్ప నీతి పద్యాలు, అలాగే సుమతి శతకాలు వినేటువంటి మంచితనం మనకి ఎక్కడిది? అంత మనం ఆ స్థాయికి దిగజారిపోయాం. సరే, ప్రస్తాంశంలో చెప్పండి ఏంటో అని అడిగితే, వాస్తుపరంగా మనకున్నటువంటి కొన్ని ఇబ్బందులు, అందులో ముఖ్యమైనటువంటి ఇబ్బందులు చాలామందికి ఎదురవుతుంటుంది. అందరూ కూడా స్థలాలు కొంటారు, కానీ కొంతమందికి మాత్రం తక్కువ ధరలో వస్తుందని చెప్పేసి వీధి శూల ఉన్నటువంటి స్థలాలు కొంటూ ఉంటారు. అంటే మీరు చాలాసార్లు చెప్పాను ఇద్దరు కూడా, వీధి అంటే ఏమిటంటే శాస్త్రంలో పచ్చిగా చెప్పబడింది. వీధి అంటే ఒక శవము, శవవాహనము, ఆ శవం వెళ్ళేటువంటి వ్యక్తులు, అంటే శవంతో పాటు వెళ్ళే వ్యక్తులు ఎవరైతే సాఫీగా వెళ్ళిపోతున్నారో దానిని వీధి అంటారు. శవవాహనం వెళ్ళేటువంటి, అంటే అంతమంది వెళ్ళేటువంటి వీధిని వీధి అంటారు. చిన్న చిన్న సందుకి, అక్కడ డెడ్ ఎండ్ అయిపోయే సందు కాదు, ఆ శవవాహకులు వెళ్ళిపోవాలి బయటికి, ఆ దారిలోంచి వెళ్ళిపోవాలి. ఏ దారి అయితే మనకి వీధి శూల కనబడుతుందో ఆ దారిలో వాళ్ళు వెళ్ళిపోవాలి, అంటే మనకు కనబడినంత వరకు వెళ్ళిపోవాలి, దాన్ని వీధి అంటారు. కానీ మాకు తూర్పు ఉందండి, తూర్పు మాకు వీధి ఉంది, ఆ వీధి డెడ్ ఎండ్లో రెండిళ్ళు ఉన్నాయి, రెండిళ్ళ తర్వాత మనకి డెడ్ ఎండ్ అయిపోయింది, అక్కడికి ఎవరు వీధి లేదు. వీధి అంటే వెళ్ళిపోయేది అని అర్థం. రెండిళ్ల కోసం పెట్టుకున్నటువంటి వీధి మనకి వీధి శూల కాదండి. నిరంతరము జనాల యొక్క సంచారము, వారి యొక్క దృష్టి మన మీద పడడము, దాన్ని వీధి శూల, వీధి పోటు అంటారు. అలాగే కొంతమంది అడిగే ప్రశ్న ఏమండి, తూర్పు ఈశాన్య వీధి మంచిదంటారు కదా, ఉత్తర ఈశాన్య వీధి మంచిదంటారు కదా. లేదండి, ఏ వీధి పోటు, దాని పేరు పోటు.
అంటే దెబ్బ తగిలేది అని అర్థం. కాబట్టి ఇదివరకు చెప్పాను ఇది మాట. అంటే వీధి పోటు బంగారంతో కుచ్చుకున్నా నొప్పి తగులుతుంది, ఇనుప ముక్కుతో కుచ్చుకున్నా నొప్పి తగు నొప్పి తగులుతుంది. కాబట్టి నొప్పి కలిగేది ఏదైనా ఇబ్బంది. కాబట్టి మనకి వీధి పోటు ఏ వీధి పోటు అయినా మనకి ప్రమాదమే. అటువంటి వీధి నుంచి అటువంటి వీధి పోటునటువంటి మనం స్థలాలు కొనకూడదు ఫస్ట్, ఇది గుర్తుపెట్టుకోండి. సరే, మనకి తప్పదు కదా, భాగ్యనగరము, బెజవాడ, రాజమహేంద్రవరము, వరంగల్లు, అలాగే మనకి సంగారెడ్డి, మహబూబ్ నగరు, మరి ఇటువంటి పట్టణాలు వృద్ధి పొందుతున్నాయి కదా. ఈ పట్టణాలు వృద్ధి పొందుతున్నప్పుడు మరి అక్కడ అన్ని స్థలాలు మనకి మరి అన్ని ఈజీగా దొరకవు కదా. అంటే మనకు కావాల్సిన స్థలం పెద్ద రేట్లు దొరకవు కదా. తక్కువ రేట్లో ఉన్నటువంటి వస్తువులు గబక్కన కొనేస్తాం. అప్పుడు కొన్న తర్వాత నాలాంటి వారు తీసుకెళ్ళి స్వామి చూడండి అన్నప్పుడు అయ్యో వీధి పోటు ఉందమ్మా అంటాం. అయ్యో కిరణ్ శర్మ వచ్చి వీధి పోటు అన్నాడు, ఫలాని ఇంకో ఆయన వచ్చాడు, ఇంకో శర్మ గారు వచ్చారు, పర్లేదు వీధి పోటు మంచిది అని చెప్పాడు అని భ్రమలో పడకండి. అసలు వీధి పోటు ఉన్న స్థలం మాత్రం మీరు కొనకండి, అది మంచిది కాదు. ఏ వీధి పోటైనా మంచిది కాదు. దక్షిణ నైరుతి కానీ, ఉత్తర వాయువ్యం కానీ, పశ్చిమ వాయువ్యం కానీ, దక్షిణ ఆగ్నేయమైనా, తూర్పు ఈశాన్యమైనా, తూర్పు ఆగ్నేయమైనా వీధిపోటు వీధిపోటే. ఒకవేళ కొన్నాము, సరే మన గ్రహచారం సరే ఏదో అయింది, మనం కొనేసాము, మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటే దానికి చాలామంది మధ్య మనం చూస్తూ మీరందరూ చూస్తున్నారు, వీధి పొడుగు ఇల్లు కడతారు, ఇంటి ముందు వినాయకుడిని పెడతారు. వినాయకుడిని పెట్టేసి ఆయనకి దీపము, రోజు ఇంత పంచదార, ఇంత అరటిపండు నైవేద్యం పెడుతున్నారు. ఆ నూనె ఎంత కారుతుంది అంటే ఒక అందమైన ఇంటి ముందు అంటే స్వామివారిని తీసుకువెళ్ళి దిష్టి బొమ్మలాగా నిలబెడుతున్నారా? ఇలా దిష్టి బొమ్మలాగా స్వామివారిని నిలబెట్టకూడదు, ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. మరి అక్కడ ఏం చెయ్యాలి మనము అంటే పది మంది దృష్టి పడుతున్నప్పుడే మనకి ప్రమాదం కదా. కాబట్టి అటువంటి పది మంది దృష్టి పడకుండా ఉండటానికి ముందు మనం అటువంటి స్థలమే కొనుగోలు చేయకూడదు. ఒకవేళ కొనుగోలు చేసినా ఎంత వీధి వరకైతే మన ఇల్లు నిర్మాణం కనబడుతుందో అంతవరకు ఇంటి నిర్మాణం చేయకండి. సపోజ్ ఇంత ఇంత పరిధిలో మనకి వీధి పోటు కనబడుతుంది, ఇంత స్థలాన్ని వదిలేసి ఇక్కడ కట్టండి. అంటే వీధి పోటు పడినటువంటి ప్రాంతంలో మీరు ఇల్లు కట్టండి ఫస్ట్. అలాగే అప్పుడు మనకి మరి వీధి పోటు ప్రహరీ గోడకి వీధి పడుతుంది కదా, అప్పుడు మనం ఏం చెయ్యాలంటే మనము తప్పకుండా చేయవలసినటువంటి పనులు కొన్ని ఉన్నాయి. దేవుని విగ్రహం కాకుండా గోవుల జంటను బొమ్మలుగా చిత్రీకరించి అక్కడ పెట్టండి. గోవుల జంటను ఇవాళ రేపు త్రీడీలో బాగా బ్రహ్మాండ బొమ్మలు వచ్చేసాయి మనకి. మన దృష్టిదోషం పోవడానికి తప్ప భగవంతుణ్ణి అక్కడ దిష్టి బొమ్మలా పెట్టమని చెప్పలేదు. కాబట్టి మీరు అటువంటి బొమ్మలు పెట్టండి, తద్వారా మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీకు వాటర్ ఫౌంటైన్ లాంటిది పెట్టండి, తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఏదైనా ఒక రకమైనటువంటి గ్లోబ్ లాంటిది, అంటే ఒక మెరుస్తున్నటువంటి గ్లోబు లాంటిది కానీ ఏదైనా పది మందికి ఆశ్చర్యం కలిగించేటువంటి ఒక వస్తువుని అక్కడ తయారు చేసి పెట్టండి. ఒక రోబోని పెట్టండి, ఒక స్త్రీమూర్తిని, ఒక గడ్డెత్తుకున్నటువంటి ఒక మహిళ బొమ్మ పెట్టండి, ఒక రైతుని పెట్టండి, ఒక ఎడ్ల బండి ఉంటుంది కదా, ఎడ్ల బండి లాంటిది త్రీడీ బొమ్మ తయారు చేసి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మనకేమవుతుంది, పది మంది దృష్టి ఆ యొక్క రూపం మీదకి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే వాళ్ళ దృష్టి రూపం మీదకి వెళ్ళిపోయిందో మన ఇంటి మీదకి నెగిటివ్ ఫోర్స్ రాదు. దానివల్ల మనకి మంచి కలుగుతుంది. అంతేగాని తీసుకెళ్ళి శుభ్రంగా తీసుకెళ్ళి అక్కడ వినాయకుడిని పెట్టడం, లేకపోతే ఇంకో స్వామిని పెట్టడం అలా కరెక్ట్ కాదు. కాబట్టి మీరు గోవులను కానీ ఇలాంటి వాటి అంటే ప్రత్యేకమైనటువంటి అలంకార వస్తువుల్ని కనుక పెట్టినా, ముఖ్యంగా అక్కడ గ్రీనరీ ఎక్కువ పెట్టండి. చుట్టూ ఏదన్నా ప్రహలో అంత స్థలం ఉండదండి మాకు, కొన్నదే యాభై గజాలు, యాభై వీధి పోటు వచ్చింది, దానికి మేమేం చేయలేం. నమస్కారం. రోజు మీ ఇంట్లో చేసుకోవాల్సింది ఏమిటి? ఈశ్వరుని ఆరాధన, ఆ శివయ్య నామస్మరణ చేయడమే. అటువంటి ఇంట్లో శివనామస్మరణ చేసిన వీధిపోటు ప్రభావం తగ్గిపోతుంది. అప్పుడు కూడా ఇంటి ప్రహరీకి ఉంటుంది కదా, గోడ ఉంటుంది కదా, ఆ గోడ మీద ఇటువంటి పెయింటింగ్స్ వేయించండి. గోవుల జంటని, అలాగే ఆ గడ్డివాములు ఎత్తుకుపోతున్న విషయాన్ని, బండిని, తాబేలుని, ఒక సరస్సు లాంటి బొమ్మని అలాంటివి వేయించండి. ఎలాగో వీధి పోటుకి బొమ్మ పెడుతున్నారు కదా, ఆ బొమ్మ ప్లేస్లో కొద్దిగా నిడివిగా ఉంచి ఇలా పెయింటింగ్స్ వేయించండి. తద్వారా మనకి దృష్టి దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. మన ఇంట్లో అనుకూలవంతమైనటువంటి ఆనందం ఏర్పడుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అది ఇరవై ఐదు గజాల స్థలం కానీ యాభై గజాల స్థలం కానీ ఇలా పెయింటింగ్ వేయించడం వల్ల, అలాగే ఆ ఇంట్లో నిరంతరము కూడా శివనామస్మరణ, శివయ్య అష్టోత్తరనామం చదువుకున్న ప్రతి చోట కూడా మీకు ఎటువంటి వాస్తు దోషాలు మన ఇంట్లోకి రావు. ధనము, ఐశ్వర్యము, ఆనందం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తించండి. అంతప్ప లేనిపోని కొత్త ప్రమాదాలు తెచ్చుకోకండి. అక్కడ వినాయకుడిని పెట్టి ఆయన ఎండలో కూర్చోబెట్టి ఆయన్ని, ఆయన తల్లిదండ్రుల కోపం వస్తుందిగా, తల్లిదండ్రుల కోపం వస్తుందిగా, ఆ కోపం వచ్చిన మన మీద ప్ర ప్రభావాన్ని చూపిస్తారుగా. కాబట్టి ఆ గౌరీపుత్రుణ్ణి, ఆ లంబోదరుణ్ణి ఆ ఎండలో కూర్చోబెట్టడం కన్నా గూట్లో పెట్టామండి, రోజు నైవేద్యం పెడుతున్నామండి, ఏ నీ కుమారుని కూర్చోబెట్టు, నీ కొడుకుని అలా కూర్చోబెట్టు ఒక గంట సేపు ఎండలో. కాబట్టి భగవంతుడు కూడా మనలో ఒకడు, ఆయనతో సమానంగా పోల్చుకోక్కర్లే, కానీ ఆయన్ని మనలో ఒకటిగా చూసుకుంటే అత్యంత అనుకూలమైన ఫలితాలు ఉంటాయి తప్ప గూట్లో వినాయకుడు పెట్టాం, మాకు దోషాలు వెళ్ళిపోయాయి, రోజు దీపం పెడుతున్నాం, ఆ దీపం కారి ప్రమాదకరంగా మారి అది ఇబ్బంది. పది మందికి కొంతమంది నవ్వుతున్నారు, ఇతర మతాల వారు నవ్వుతున్నారు మనల్ని చూసి. అటువంటివి చేయకండి, అది ఇంకా మనకి ప్రమాదం కలిగే అవకాశం ఉంటుంది. భగవంతుడిని దిష్టిబొమ్మలాగా పెట్టడం మనకి అవివేకము, ప్రమాదము, మనకి పూర్తి స్థాయి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. దేవాలయాల్లో ఉన్నటువంటి భగవంతుడు వేరు, మన ఇంటి ముందు దిష్టిబొమ్మలాగా పెట్టేటువంటి దేవుడు అనేది అది కరెక్ట్ కాదు. ఆ విషయం గుర్తించి అలా చేస్తే మీకు ప్రమాదమే, వంశనాశనం కూడా జరుగుతుంది ఒక్కొక్కసారి. ఇది గుర్తుంచుకోండి. ఇది ఎక్కడ శాస్త్రంలో గణపతి బొమ్మ పెట్టమని చెప్పబడలేదు. అటువంటి వీధిశూరుల ఇళ్ళు కొనకూడదని చెప్పారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో అలాంటి కొనకండి, కొన్న తర్వాత బాధపడకుండా ఇటువంటివి చేయకండి. ఇలా చేయకుండా వేరే రకంగా చెప్పిన ఉపాయాలు దాని పాటు ఫాలో అవ్వండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు, అష్టైశ్వర్య ప్రాప్తి, మీ ఇంట్లో ఈ యొక్క పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి మీ పిల్లలు జ్ఞానవంతులై ఐశ్వర్యవంతులై మీకు ఇటువంటివి అంటే ఇటువంటి వీధి పోటులైనటువంటి ఇళ్ళు, విశాలవంతమైన భవంతులు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాన్ని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారని ఇటువంటి ధార్మికమైన మంచి మంచి విషయాల కొరకు మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పకుండా పది మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. తద్వారా మీకు అనేక విషయాలు తెలుస్తాయి అనే విషయాన్ని తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.